రాప్తాడులో జరిగిన వివాదానికి సంబంధించి, అది కూడా వైసీపీకి సంబంధించిన నాయకుడి కుటుంబానికి సంబంధించి, అంటే లింగయ్య కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో తాజాగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో ఫోన్లో మాట్లాడారు, ధైర్యం చెప్పారట. ఏమాత్రం అధైర్యపడద్దు, మీ కుటుంబానికి పూర్తిగా అండగా ఉంటుంది వైఎస్ఆర్సీపీ, నేను కూడా అండగా నిలబడతాను అంటూ హామీ ఇచ్చారు. అంతేకాదు స్వయంగా నేనే వస్తాను అంటూ కూడా కార్యకర్త కురుబ లింగమయ్య కుటుంబ సభ్యులకు జగన్మోహన్ రెడ్డి ఒక భరోసా అయితే ఇచ్చారు. రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత బంధువుల చేతిలో దారుణ హత్యకు గురైన లింగమయ్య కుటుంబాన్ని ఆయన ఫోన్లో పరామర్శించారు. లింగమయ్య భార్య రామాంజినమ్మ అలాగే కుమారులు మనోహరు, శ్రీనివాసులతో మాట్లాడారు. లింగమయ్య హత్యకు సంబంధించిన వివరాలు ఆరా తీశారు. రామగిరి మండలంలో రాక్షస పాలన కొనసాగుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పారట. ఈ నేపథ్యంలోనే ఎవరూ తొందరపడద్దు అని చెప్పడం, అలాగే అందరికీ చెప్పినట్టే 3 ఏళ్లలో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ఎవరిని విడిచిపెట్టద్దు, నేను త్వరలోనే వస్తాను, మిమ్మల్ని కలుస్తాను అంటూ ధైర్యం చెప్పారట జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఒక రకంగా మొన్నటి వరకు, ఎందుకంటే ఆయన ఎవరు తోపుదుర్తి ప్రకాష్ దీనికి సంబంధించి ఆ రోజు ఒక అతిపెద్ద వివాదం అయితే చోటు చేసుకుంది జడ్పీ ఎన్నికలకు సంబంధించి ఉప ఎన్నికల నేపథ్యంలో. ఆ తర్వాత ఇది అదే రాప్తాడు నియోజకవర్గం ఈ వివాదం, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా వైసీపీ నాయకుల్లో ఒక అభద్రతా భావం అయితే కనిపిస్తోంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందనే భయంతో అయితే ఉంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో నేరుగా జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం, నేనున్నాను అంటూ భరోసా కల్పించడం కొంత ధైర్యాన్ని అయితే ఇస్తుంది వైసీపీ శ్రేణులకి అనేది ఇక్కడ.